రైట్, మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. విశాఖ ఉక్కుకు కేంద్ర ప్రభుత్వం కొత్త ఊపిరిలూదుతోంది. తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉన్న కర్మాగారాన్ని పునరుజ్జీవింపజేయడానికి రంగం సిద్ధం చేసింది. ఇందుకోసం పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఆర్థిక ప్యాకేజీ సమకూర్చడానికి నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఈ నిర్ణయానికి కేంద్రం ఆమోదముద్ర వేసింది. ఇవాళ కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి, పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు దీనిపై అధికారిక ప్రకటన వెలువరించే అవకాశం కనిపిస్తోంది. వర్కింగ్ క్యాపిటల్ కోసం చేసిన అప్పుల భారం, తగినంత ముడిసరుకు లేకపోవడం, కోర్టు అటాచ్మెంట్లు, ఇన్సల్వెన్సీస్ ప్రొసీడింగ్స్ తో విశాఖ ఉక్కు కర్మాగారం తీవ్ర ఇబ్బందుల్లో ఉంది. వీటిని తీర్చడంతో పాటు భవిష్యత్తులో తలెత్తే కష్టాల నుంచి తప్పించడానికి ఒక సమగ్ర ప్రణాళికను తయారు చేస్తున్నట్లుగా కేంద్రం ఇదివరకే పార్లమెంటు స్థాయి సంఘానికి చెప్పింది. దానిపై త్వరగా నిర్ణయం తీసుకోవాలని ఆ సంఘం పార్లమెంటుకు సమర్పించిన నివేదికలో సిఫార్సు చేసింది. దాని ప్రకారమే కేంద్ర ప్రభుత్వం ఈ ఆర్థిక ప్యాకేజీకి ఆమోదముద్ర వేసినట్లుగా తెలుస్తోంది. పదివేల మూడు వందల కోట్లను బాండ్ల రిడెంప్షన్ ద్వారా మిగిలిన మొత్తాన్ని ఇతర మార్గాల్లో సమకూర్చడానికి సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. మొత్తం ప్యాకేజీ విధి విధానాలు ఎలా ఉంటాయన్నది కేంద్ర మంత్రి అధికారిక ప్రకటనలో తేలనుంది. రైట్, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కళ విశాఖ ఉక్కుకు సంబంధించి కేంద్రం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది ఈ రోజైతే ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ద్వారా తెలుసుకుందాం. Right, good morning Raju. కేంద్రం మొన్న ప్రధాని వచ్చినప్పుడే ఈ స్టీల్ ప్లాంట్ కి సంబంధించి ఏదైనా ప్రకటన చేస్తారని చెప్పి అందరూ వెయిట్ చూసారు, ఎందుకంటే విశాఖ వేదికగానే సభ కూడా జరిగింది కాబట్టి. కానీ ఈ రోజు దానికి సంబంధించి ఒక అధికారిక ప్రకటన కేంద్ర మంత్రుల ద్వారా వెలువడే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
Yes, good morning Asha. ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా సిక్కి శల్యమైపోతున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ఈ రోజు అయితే కొంత ఒక తీపి కబుర్ను అయితే అందుకోబోతుంది. కేంద్ర ప్రభుత్వం సాయం కోసం గత కొన్నేళ్లుగా ఉద్యమాలు చేస్తున్నటువంటి కార్మికుల కల కావచ్చు, లేదా కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో చేసినటువంటి ప్రయత్నం కావచ్చు, ఏదైతేనేమో కానీ ప్రస్తుతానికైతే పదిహేడు వేల కోట్ల రూపాయల కేంద్ర ఆర్థిక ప్యాకేజీని అయితే ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు అధికారికంగా దీనికి సంబంధించి ప్రకటన కూడా రాబోతున్నట్టు ఇప్పటికే సమాచారం అయితే ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఉత్తరాంధ్రకే గుండెకాయ, అసలు రాష్ట్రంలో అతిపెద్ద పరిశ్రమగా ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ గత కొంతకాలంగా కూడా ప్రైవేటీకరణ చేస్తారని చెప్పి కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ఉద్యమాలు కూడా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా పదిహేడు వేల కోట్ల ఆర్థిక ప్యాకేజ్ అనేది అయితే ఆ స్టీల్ ప్లాంట్ కి ఒక ఊపిరిగానే చెప్పుకోవచ్చు. ఆ ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికే ఆ కేంద్రం నుంచి కానీ ఆ పరిశ్రమ నుంచి కానీ నిధులు లేకపోవడంతో పరిశ్రమలు కూడా కుంటుపడుతున్న పరిస్థితి ఉంది. స్టీల్ ప్లాంట్ కూడా వెనకబడిపోతూ ఆ ఉత్పత్తిని కూడా తగ్గించుకుంటూ ఆ నేపథ్యంలోనే ఆర్థిక భారాన్ని భరిస్తూ ఉద్యోగులు కూడా తగ్గించుకుంటున్న పరిస్థితి అయితే గత కొన్నేళ్లుగా ఉంది. ప్రస్తుతం ఈ పదిహేడు వేల కోట్ల రూపాయల కేంద్ర ఆర్థిక ప్యాకేజీతో పాటు స్టీల్ ప్లాంట్ ఆదుకునేందుకు నరేంద్ర మోడీ చిత్తశుద్ధితో ఉన్నారు అని చెప్పి గత కొంతకాలంగా ఆ కూటమి నేతలు కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్తున్న ఆ పరిస్థితికి ఈ రోజు అయితే ఒక రూపం దాల్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ పదిహేడు వేల కోట్ల కేంద్ర ఆర్థిక ప్యాకేజీతో ప్రస్తుతం స్టీల్ ప్లాంట్ ని తీర్చిదిద్ది అందులో ఉన్నటువంటి ఉత్పత్తి సాంకేతికతను పెంపొందించి పరిశ్రమలో ఉత్పత్తిని పెంచే విధంగా నాణ్యమైనటువంటి ఉత్పత్తిని తీసుకొచ్చి ఉక్కుని వెలువడే విధంగా చర్యలు చేపట్టేందుకైతే దీన్ని ఉపయోగించే అవకాశాలు అయితే ఉన్నాయి. గత కొన్నేళ్లు అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల సమయంలో ఆ ప్రైవేటీకరణ అడ్డుకుంటామని చెప్పి ఇచ్చినటువంటి హామీలో, అదేవిధంగా ఉక్కు పరిశ్రమను ఆదుకుంటామంటూ ఇచ్చినటువంటి హామీలో కొంతవరకు ఈ రోజు అయితే విజయం సాధించని చెప్పుకోవచ్చు. ఈ నెల ఎనిమిదో తారీఖున విశాఖలో నరేంద్ర మోడీ పర్యటించిన సందర్భంలో విశాఖ స్టీల్ ప్లాంట్ కి సంబంధించి కూడా ఒక అనుకూలమైనటువంటి ప్రకటన చేస్తారు అన్నప్పటికీ కూడా వేదిక నుంచి ఎలాంటి ప్రకటన చేయనటువంటి నరేంద్ర మోడీ తర్వాత ఢిల్లీ వెళ్ళిన తర్వాత అక్కడ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా చూసుకొని మంత్రులతో మాట్లాడి ప్రస్తుతం అయితే ఈ ఆర్థిక ప్యాకేజ్ అయితే ప్రకటించినట్టుగా కూడా తెలుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ అయితే మరోపక్క కార్మికుల జీతాలు బకాయిలు ఉన్నాయి, దాదాపు రెండు వందల యాభై కోట్లు బకాయిలు.
రాజు, ఇప్పటికే మనం చూస్తున్నాం ఏదైతే కార్మికులు కావచ్చు వారు కావచ్చు నిరసన తెలుపుతున్నారు. గతంలో ఏదైతే ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి అంశం బయటకు వచ్చినప్పటి నుంచి, తెర మీదకి వచ్చినప్పటి నుంచి కూడా వారి నిరసనలు కంటిన్యూ చేస్తున్నారు. స్టిల్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా. సో ఇప్పుడు ఈ తీపి కబురు విని వారి రియాక్షన్ ఏ విధంగా ఉంది?
అదే ఏదైతే గత కొన్నేళ్లుగా కార్మికులు కూడా వాళ్ళ జీవనోపాధి పోతుంది, ఉపాధి పోతుంది అని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తూ భారీ స్థాయిలో కూడా సుదీర్ఘ కాలంగా పోరాటాలు అయితే కార్మిక నాయకులు చేస్తున్న పరిస్థితి ఉంది. రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా కూడా దీన్ని తీర్చి మలిచేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికే కార్మికులకు రెండు వందల యాభై కోట్ల రూపాయలు జీతాల బకాయిలు కూడా ఉన్నాయి. మరోవైపు దీనికి సొంత గనులు కేటాయించలేదు, కావాలనే ప్రైవేటు పరం చేయడానికే ఇలాంటి చర్యలు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందన్న విమర్శలు తీవ్ర స్థాయిలో ఉన్నాయి. గత ఎన్నికల్లో ఇదే ప్రధాన ఎజెండాగా కూడా రాజకీయ పార్టీలన్నీ కూడా ప్రచారాన్ని కూడా చేసిన పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అదే గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో స్టీల్ ప్లాంట్ ఆదుకుంటాము, కేంద్రాన్ని ఒప్పించి నిధులు తెప్పిస్తామని ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారం అయితే ఇప్పుడు ఈ ఈ ఆర్థిక ప్యాకేజీ ప్రకటించినట్టుగా తెలుస్తుంది. మరోవైపు కార్మికులు కూడా దీనికి సంబంధించి కూడా భిన్నమైనటువంటి స్వరాలు వినిపిస్తున్న పరిస్థితి. అంటే ఆ ఏదైతే ఈ పదిహేడు వేల కోట్ల కేంద్ర ఆర్థిక ప్యాకేజీ ప్రకటించినప్పటికీ కూడా స్టీల్ ప్లాంట్ మనుగడ కోసం ఇంకా చాలా వరకు చేయాల్సి ఉంది, వాటి పరిస్థితి ఏంటని కూడా కార్మిక సంఘాలు అయితే ఒకవైపు ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. దీంతో ఆపేస్తుందా లేదంటే ఇది కూడా మరో వాదన కూడా ఇక్కడ వినిపిస్తుంది ఆశ. ఎందుకంటే కార్మికులు వినిపిస్తున్న వాదన ప్రకారం ఈ పదిహేడు వేల కోట్లు కూడా కేవలం సాంకేతికత మీద పెడతారు, మిషనరీని డెవలప్ చేస్తారు అని చెప్తున్నారు తప్పితే కార్మికులకు ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది అనేది అయితే స్పష్టత లేదు. కాబట్టి ప్రైవేటీకరణ చేసే దిశలో దాన్ని ఏదైతే నాణ్యతను పెంచే దిశగా దృష్టి పెట్టారు తప్పితే కార్మికుల సంక్షేమం కోసం కాదు అన్న విమర్శలు కూడా మరోవైపు వినిపిస్తున్న పరిస్థితుల్లో ప్రస్తుతం ఏదైతే ఈ ప్యాకేజీ ప్రకటన ఏదైందో ఇటు రాజ ప్రభుత్వానికి కొంత ఊరటనిచ్చినప్పటికీ కార్మికుల్లో మాత్రం ఆ భయాందోళనలు అలాగే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది ఆశ.
Right Raju, thanks for the update.